Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. తులసిబాబు బెయిల్పై కోర్టులో వాదనలు ఏం జరిగిందో మీకు తెలియజేస్తాను. తులసిబాబు తెలుసండి మీకు? kamepalli tulasi babu. అదేనండి, రఘురామకృష్ణంరాజు గారి కేసులో ఆయన్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పేసి అప్పట్లోనే రఘురామకృష్ణరాజు గారు బయటకు వచ్చిన తర్వాత చెప్పారు చూసారా. అప్పట్లో అంటే ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్న నాలుగు నెలలకు ఆయన ఆ విధంగా తీసుకువెళ్ళటం, ఒక బరువైన వ్యక్తిని ఆయన పైన కూర్చోబెట్టేసి గుండెల్లో బాధించారని చెప్పేసి, అంటే గుండెల పైన కొట్టారని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. దాని తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటి అంటే, ఏదైతే ఎస్పీ దామోదర్ గారు, ఒంగోలు ఎస్పీ ఆయన ఆయన విచారణకు రండి అని చెప్పేసి తులసిబాబుకు నోటీసులు పంపిస్తే దానికిగా నలభై ఐదు కార్లు వేసుకొని ఒంగోలు దాకా వచ్చేసి అక్కడ పోలీసులను మామూలుగా కాదు బెదిరించేసి మీరు రండి గుడివాడ దమ్ముంటే అని చెప్పేసి వార్నింగ్లు ఇచ్చేసి చివరికి అటు ఇటు చేసి మొత్తానికి ఆయన అరెస్ట్ చేశారు. ఇదంతా మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఆయనకి బెయిల్ కావాలి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. సో తప్పేం కాదు, ఎవరైనా సరే బెయిల్కి వెళ్ళటం అనేది వాళ్ళ హక్కు కాబట్టి. సో ఈరోజు అది విచారణ జరిగింది. ఆ విచారణలో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇంతకీ ఏంటది అంటే, ఈయనకి అక్కడ ఆ థర్డ్ డిగ్రీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి తులసిబాబు గారి న్యాయవాది చెప్పు రావడం. సో మరి అటువంటిది ఏమీ లేకపోతే అక్కడ అంతంతమంది అనుచరులు ఎందుకు, ఆ రోజు ఎందుకు వచ్చినట్లు, దాని లోపలికి ఎందుకు వెళ్తున్నట్లు? అయితే ఇక్కడ దీనికి సంబంధించిన ట్విస్ట్ మరొకటి ఉంది. మామూలుగానే ఎస్పీ గారికి లేఖ రాశారు రఘురామకృష్ణరాజు గారు. ఆయన విచారణకు పిలిచినప్పుడు నాకు కూడా కబురు పెట్టండి, నేను కూడా వస్తాను అని చెప్పేశారు. సో అదే అలా ఉంచితే ఇప్పుడు ఏదైతే వీళ్ళు కోర్టుకు వెళ్ళారో బెయిల్ కోసం తులసిబాబు గారు తరపున న్యాయవాది, అక్కడ రఘురామకృష్ణరాజు గారు కూడా ఇంప్లీడ్ పిటిషన్ వేశారు. అంటే ఆ కేసుకు సంబంధించిన వాదనలు ఆయన కూడా వినిపిస్తాను అని చెప్పేసి ఏదైతే ఆ ఇంప్లీడ్ పిటిషన్ వేశారో ఆ ఇంప్లీడ్ పిటిషన్ని కోర్టు అయితే యాక్సెప్ట్ చేసింది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. ఇక దాని తర్వాత జరిగే పరిణామాలు ఏంటి, ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి ఈ తులసిబాబు అసలు వైసీపీనా మరి టీడీపీనా ఏంటి? గుడివాడ ఎమ్మెల్యేకి మరి తులసిబాబుకి ఉన్న లింక్ ఏంటి? అయితే ఇక్కడ ప్రభుత్వ తరపున న్యాయవాది కూడా కొంచెం కోర్టుని విన్నవించుకోవడం జరిగింది. ఏమిటి అంటే, ఏదైతే పోలీసులు మరి ఆ కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన దాంట్లో పోలీసు విచారణ జరుగుతుంటే ఆ విచారణలో ఆయన ఎక్కడ కూడా సహకరించలేదంట తులసిబాబు. సో అందుకని మరలా మాకు పోలీస్ కస్టడీకి కావాలి అని చెప్పేసి అది కోర్టులో పిటిషన్ వస్తే అది సెషన్ కోర్టులో ఉందట.
సో అందుగురించి ఈ కేసుకు సంబంధించిన అంశం సోమవారానికి వాయిదా వేయాలి అని చెప్పేసి ప్రభుత్వ తరపున న్యాయవాది రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి కోర్టు కూడా ఓకే సోమవారం వరకు కేసును వాయిదా వేశారు. ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఇంప్లీడ్ అయ్యారు. అందులో రఘురామకృష్ణరాజు గారు ఇంప్లీడ్ అయ్యారంటే ఇంక ఎట్లా ఉంటుందో తెలుసు కదా. మరి మామూలుగానే ఒక అధికార పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీ కంటే కూడా చాలా బలంగా లీగల్ టీంని మెయింటైన్ చేసేవాళ్ళు రఘురామకృష్ణరాజు గారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, అంటే ఆయన అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల వలన చాలామందికి కూడా లీగల్ నాలెడ్జ్ పెరిగిపోయింది, సెక్షన్లు తెలిసిపోయినాయి, ఏ కోర్టులో ఏ కేసుకి ఏ శిక్ష పడుద్ది అనేది కూడా దాదాపుగా నోటిపైన ఫింగర్ టిప్స్ లాగా వచ్చేసినాయి అందరికీ కూడా. సో ఆ విధంగా ఎందుకంటే అన్ని రకాలైన కేసులకు సంబంధించిన అంశాలే మాట్లాడుకుంటూ ఉంటున్నాం. సో ఆ విధంగా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, మరి బెయిల్ వస్తుందా రాదా? అసలు ముందు ఏదైతే ఆ పోలీస్ కస్టడీకి మరలా అడిగారు కదా, ఆ పోలీస్ కస్టడీకి ఇచ్చిన దానికి ఒకవేళ కోర్టు కనుక ముందు పోలీస్ కస్టడీకి వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసారనుకోండి, మరి అప్పుడు ఏ ఎటువంటి అంశాలు తెరపై రాబోతుంది, ఏమైనా నిజం చెప్పించగలుగుతారా, అసలు ఎవరు పంపించారు ఏంటి? ఎందుకంటే దీని అంతటికీ కూడా ప్రధాన సూత్రధారి ఎవరు అని అంటే అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ గారు అని చెప్పి సాక్షాత్ రఘురామకృష్ణరాజు గారే చెప్పారు. మరి ఇప్పుడు అసలు పివి సునీల్ కుమార్ని ఇంతవరకు ఎందుకని ఎవరు టచ్ చేయలే? మరి దీని వెనకాల ఎటువంటి రాజకీయం ఉంది అంటే ఇప్పుడు అసలు అధికారంలో ఉంది ఎవరో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకనే ఎక్కడికక్కడ ప్రక్షాళన చేయాలి, అధికారులను మార్చాలి, ప్రధానంగా పోలీస్ శాఖలో ఎక్కడా కూడా మరి చట్టం తన పని తాను చేసిపోద్దని చెప్పేసి మనం మామూలు నానుడిలాగా వాడతాం, కానీ నిజంగా అక్కడ ఏమీ కూడా జరగట్లేదు అని చెప్పేసి కూటమిలో ఉన్న నాయకుల ఆవేదన కూడా పలుమార్లు వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశారు, వార్నింగ్లు ఇచ్చారు, ఏమి చేసినా కానీ పెద్దగా మార్పు ఏమీ కనిపించట్లేదు. కానీ ఇక్కడ కోర్టులో వేసిన పిటిషన్ కనుక మరి పోలీస్ కస్టడీకి అనుమతి ఇచ్చింది అనుకోండి కోర్టు, తులసిబాబు గారిని మరలా పోలీస్ ఎంక్వైరీకి పంపించాలి. పంపించినప్పుడు ఏం జరగబోతుంది? ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు ఇంప్లీడ్ అయి ఉండారు. మరి అక్కడ ఇంప్లీడ్ అయిన తర్వాత ఎటువంటి అంశాలు, ఎటువంటి వాస్తవాలు ఆయన కోర్టులో చెప్పబోతున్నారు అంటే ఆయన తరపున న్యాయవాది వాదనలు వినిపించబోతున్నారు. మరి అటువంటి తరుణంలో ఇక్కడ ఈ తులసిబాబుకు సంబంధించి ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి? ఇది చాలా ఆసక్తికరంగా మారబోతుంది. ఎందుకంటే ఒకప్పుడు ఆయా ప్లేసుల్లో ఎవరెవరు ఉండేవాళ్ళు, ఒక బోరుగడ్డ అనిలో, ఇంకా సమ్ ఎక్స్వైజియో ఇట్లాంటి వాళ్ళు, ఇప్పుడు ఇటీవల వర్రా రవీందర్ రెడ్డి అని, రాఘవారెడ్డి అని వీళ్ళ పేర్లు వచ్చినాయి. వీళ్ళందరికంటే డేంజర్ పర్సన్ లాగా ఇప్పుడు తులసిబాబు పేరు వచ్చేసింది. సో అప్పట్లోనూ ఆ ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా ఆయన అక్కడుండి ఇప్పుడు కూటమి అధికారంలో రాగానే మళ్ళీ ఇటు పక్కన ఉండేసరికి అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేమిటి అని చెప్పేసి. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఈయన పైన ఉన్న వ్యతిరేకత ఈయన వరకే కాదు, అది గుడివాడ ఎమ్మెల్యే అనేటువంటి వెనిగండ్ల రాము గారి పైన కూడా పడతా ఉంది అని అని చెప్పేసి అన్నారు. ఈయనకు సంబంధించిన వీడియోస్ ఒకసారి మీరు యూట్యూబ్లో చెక్ చేస్తే ఆ కింద కామెంట్స్లో గుడివాడ ఎమ్మెల్యే గారి గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారు ప్రజలు, కామెంట్స్ ఏ విధంగా పెడుతున్నారు అర్థం చేసుకోండి. సో అంటే అక్కడ ఆ ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంలో మరి అందరికీ ఫస్ట్ టార్గెట్ అయినటువంటి కొడాలి నాని గారి పేరే, మరి ఆయన పైనే గెలిచిన వెనిగండ్ల రాముని మరి ఈ విధంగా మరలా ఆయన ఆయన ప్రక్కన ఉన్న వాళ్ళని తీసుకొచ్చో లేకపోతే ఆ పార్టీలో బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఈయన ప్రక్కన పెట్టుకుంటే అప్పుడు కేడర్ పరిస్థితి ఏంటి, ఆ నాయకుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. సో ఇక్కడ ఇదే ప్రధానమైనది. పైగా ఇక్కడ రాగానే ఎస్పీ ఆఫీస్లో అక్కడ ఎస్పీ గారిని కావచ్చు, లేకపోతే మిగతా పోలీసు అధికారులను కావచ్చు, వాళ్ళనే బెదిరించే స్థాయికి వచ్చేసారంటే మీరు గుడివాడ రండి, అయినా పార్కింగ్ మీరు అడ్డం ఉంది, అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది ప్రజలకంటే మీరు ఎస్పీ కార్యాలయాన్ని ఊరు బయట కట్టుకోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు కట్టారు అని చెప్పేసి వాళ్ళనే ప్రశ్నిస్తున్నారంటే ఎంత ధైర్యం లేకపోతే, లేకపోతే ఎవరి ధైర్యం వెనకాల చూసుకుని వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి ఉందంటారు. సో మొత్తం మీద ఇక్కడ ఈ బెయిల్ పిటిషన్ అనేది మాత్రం సోమవారంకి వాయిదా పడింది. మరి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది మీరు కనుక గమనిస్తే, ఒకప్పుడు బోరుగడ్డ అనిల్ లోపలికి వెళ్ళాలి, లోపల పడాలి, ఆయన మాట్లాడిన మాట తీరుకి జనాలు చాలా వరకు కూడా ఇబ్బంది పడ్డారు అని చెప్పేసి అప్పట్లో అన్నారు చూసారా. ఇప్పటివరకు అతనికి బెయిల్ రాలా. అలాగే నందిగం సురేష్ కూడా ఆయనకి బెయిల్ రావట్లే, ఆయన అలాగే లోపలే ఉన్నారు. సో ఇప్పుడు తులసిబాబు ఈయన కనుక బెయిల్ రాకుండా ఈయన కూడా లోపల అలాగే ఉంచారనుకోండి, ఇప్పుడు కొత్త స్లోగన్ తీసుకొస్తుంది వైసీపీ. ఏంటి అంటే దళితులు, దళితులపైనే ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి. మరి అదే మరి విధానం ఏంటో తెలియదు కానీ ఆ జోగి రమేష్ అంతే, అప్పట్లో వాళ్ళ కుమారుని అరెస్ట్ చేసినప్పుడు ఆయన కూడా ఏమన్నారు, ఇది గౌడ కులస్తులందరి మీద జరుగుతున్న అరాచకం అని చెప్పేసి అన్నారు. ఈయన తిట్టినప్పుడు అందరూ ఆ కులస్తులు అందరూ తిట్టినట్టుగా అనుకోవాలి. మరి ఆయన ఏమన్నా ఐకాన్ కమ్యూనిటీకి, మరి ఆ కమ్యూనిటీ వాళ్ళు చెప్పాలి. సో అట్లా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఈ అంశాలన్నీ తెరపైకి వచ్చినప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు కదా, క్రిమినల్స్కి కమ్యూనిటీ ఉండదు, క్యాస్ట్ ఉండదు, అంటే తప్పు చేసిన వాడికి కులంతో సంబంధం లేదు, అది తప్పు తప్పే అంతే కదా. ఒక కులంలో వాళ్ళు తప్పు చేస్తే అది ఒప్పు అయిపోతుందా? రిజర్వేషన్లు ఉంటే తప్పు ఒప్పు అయిద్దా? అదేం కాదు కదా. సో అందుగురించే ఇక్కడ దళితులు లేకపోతే అది ఆ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ అనేది ఉండదు. అక్కడ తప్పు జరిగిందా లేదా, ఆ తప్పు చేశారా లేదా అన్నది మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. సో మీరు ఎక్కడ చూసుకోవాలి, ఈ కమ్యూనిటీకి సంబంధించిన ఒక జాబ్కి వెళ్ళినప్పుడు, లేకపోతే చదువుకున్నప్పుడు, ఒక స్కాలర్షిప్ కోసం, వాటి కోసం అయితే ఇదిగో పలానా కమ్యూనిటీ అని చెప్పేసానండి. కానీ ఒక గొడవకో లేకపోతే ఒక కక్షపూరిత ధోరణికో లేకపోతే ఎవరిపైన దాడి చేయటానికో వాటి దగ్గరికి వెళ్ళిపోయి అవన్నీ చేసేస్తాం కానీ మాకు రిజర్వేషన్ ఉంది అని చెప్పేసి అంటే ఎవరు ఒప్పుకుంటారు? ఇప్పుడు నందిగం సురేష్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా అదే అన్నారు కదా, ఇదిగో దళితుడైన ఆయన్ని ఇట్లా అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసింది దేనికి? ఒక హత్య, మరియమ్మ అనే మహిళని హత్య చేశారు అనే ఆరోపణలు, అంటే ఆయన వెనకాల ఉన్నారు అనే ఉద్దేశంతో కదా. అక్కడ హత్య కాంపబడింది ఎవరు? దళితులే.
మరి ఇప్పుడు ఈయన దళితుడు అయినప్పుడు అక్కడ అసలు బాధితులే దళితులు కదా, మరి దాన్ని ఎట్లా ఎందుకు మర్చిపోతున్నారు? అరెస్ట్ చేసింది మాత్రమే చెబుతున్నారు కానీ అక్కడ బాధించబడ్డవారు లేకపోతే అట్లా హత్య గురి కాబడిన వారు మరి వాళ్ళు దళితులు కదా, అవి వదిలేస్తారు, ఇది మాత్రమే అండర్లైన్ చేసుకుంటారు. సో ఈ విధంగా ఇక్కడ ఈ యొక్క తులసిబాబుకి అయితే మాత్రం ఇప్పుడు ఈ కోర్టుకు సంబంధించిన కేసు వ్యవహారంలో మరి అది సోమవారంకి వాయిదా పడింది. సోమవారం ఏం జరగబోతుంది ఏంటి అనేది మాత్రం ముందుగా ఆ యొక్క సెషన్ కోర్టులో ఉన్నటువంటి ఆ పోలీస్ కస్టడీకి ఇవ్వాలి అని చెప్పేసి పోలీసులు వేసింది ఉంది కదా, మరి అదేం తేలుతుందో అది తేలిన తర్వాత ఇది ఏమైనా బయట పెడతారా, ఏం జరగబోతుందో తెలియాలి అంటే రేపు సోమవారం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా tulasi babu బెయిల్ పైన ఈరోజు కోర్టులో వాదనలో ఏమేమి జరిగింది నేను చెప్పాను కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.